అంత ప్రశాంతంగా కూర్చున్న శంకరుడు ఒక్కసారి పైకి లేచాడు ఒక్కసారి పైకి లేచి ఆ జటలు ఊగిపోయేటట్టుగా కిర్ర కిర్ర తిరిగి భూమి కంపించిపోయేటట్టుగా పోయేటట్టుగా నాండవం చేసి ఆ నుంచి ఒక చెటని తిరిగి భూమి మధ్యలో వేసి కొట్టాడు ఆయన అంత కోపంతో కొట్టేటప్పటికే అందులో నుంచి ఒక ఉగ్రభూతం పైకి లేచింది

కపాలనాలతోటి భూమి ఆకాశములు ఏకమైపోయేటట్టుగా ఆకాశం తగులుతోందా అన్నంత బురుగ్గా సహస్ర బాహువులతో అనేక ఆయుధాలు పట్టుకుని అలవింత్రకలు నిలబడి దీపాలు వెలుగుతున్నాయా అన్నంత పెద్ద చుట్టుతో ఆ పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరములు క్షణం క్షణాలు చేస్తుండగా శంకరుడికి ప్రదక్షిణం చేసి తండ్రి ఆజ్ఞ అన్నాడు